తిరుమల శ్రీవారి సేవలో ఏపీ హోంశాఖ మంత్రి తానేటి వనిత పాల్గొని శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయ మహాద్వారం వద్దకు చేరుకున్న హోంశాఖ మంత్రి తానేటి వనితకు ఆలయ అధికారులు, ఆలయ అర్చకులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా వనిత మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. మరికొన్ని రోజుల్లో ఎన్నికలు రానున్న నేపథ్యంలో మళ్లీ రాష్ట్రానికి సీఎంగా జగన్ మోహన్ రెడ్డినే కావాలని కోరుకున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
మా ఫ్యామిలీ మెంబర్స్తో కొంతమంది నాయకులతో స్వామివారిని దర్శించుకోవడం జరిగిందండి. కొద్ది నెలల్లో ఎలాగూ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. స్వామివారికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ ఈ రాష్ట్రానికి జగనన్ననే ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మేమందరం కూడా స్వామివారిని ప్రార్థించడం జరిగింది. ఖచ్చితంగా మరి జగనన్న అందించిన సుపరిపాలన, సంక్షేమ పాలన ఈ రోజున ప్రజలందరిలో కూడా ఒక మంచి స్థానం సంపాదించుకున్నారు జగనన్న. ప్రజలు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగనన్నని మరి ఆశీర్వదించి మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలన్న ఆశతో ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మరి మేమైతే బలంగా కోరుకున్నాం స్వామివారిని. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా జగనన్నకి, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.